ఓం శాంతి. అమృతధార ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. జీవితాన్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో, డిఫరెంట్ దృష్టికోణంలో చూసే ప్రయత్నంలో ఉన్నాం. ఈరోజు మనం లైఫ్ స్కిల్స్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. అయితే ఇప్పటి వరకు మన లైఫ్ని, మన థాట్స్ని ఎలాగ మనమే క్రియేటర్ అన్న విషయం మనం ఈరోజు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా లైఫ్లో ఎవరైనా సరే, ఎవరి వల్లైనా మనం హర్ట్ అవుతున్నాము అంటే వాళ్ళ లోపాలు చూసే బదులు వాళ్ళల్లో ఉన్న విశేషతలు చూడాలి అని నేర్చుకున్నాము. ఈరోజు అదే టాపిక్ని ముందుకు సాగిద్దాము. మనతో ఉన్నారు బ్రహ్మకుమారి కల్పనక్కయ్య గారు. వారికి మన స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం. ఓం శాంతి.
హ్మ్.
అక్కయ్య, అయితే ఇప్పటి వరకు చెప్తూ వచ్చారు మీరు, లైఫ్లో మనం ఏదైతే మనం థాట్స్ చేస్తున్నామో లైఫ్ గురించి లేక ఇతరుల గురించి, అయితే ఈ థాట్ క్రియేటర్స్ మనమే. మన లైఫ్ని మనం చేంజ్ చేసుకోగలం.
హ్మ్.
మన సింగిల్ థాట్తో ఎలా మనం కోరుకుంటున్నామో అలా మన వరల్డ్ని మనం క్రియేట్ చేసుకోగలం అని చెప్పారు.
హ్మ్.
అయితే ఈ థాట్స్ని ఎలాగ దీని మీద గమనిక ఉంచడం?
హ్మ్. అంటే మనం గత ఎపిసోడ్స్‌లో డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఎలా అంటే మన యొక్క ఆలోచనల యొక్క ప్రభావం ఎంతగా ఉంటుంది అని. హ్మ్. తర్వాత పదే పదే మనకు అవేర్‌నెస్ అనేది చాలా అవసరము.
అవును.
ఏమని అంటే నేనే నా ఆలోచనను రచిస్తున్నాను. నా ఆలోచనల యొక్క రచయితను నేనే అనే అవేర్‌నెస్ మనకు చాలా అవసరము.
నేనే.
ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం రచిస్తున్నాం. But we are unaware.
అవును.
నేనే నా ఆలోచనల యొక్క రచయితను అనే విషయం మనకు అంతగా తెలియదు.
కంప్లీట్లీ కొత్త వర్డ్ క్రియేషన్.
ఆ! కాబట్టి మనం ఇప్పటి వరకు ఎలా భావిస్తూ వచ్చాము అంటే పరిస్థితులు, వ్యక్తులు ఇవన్నీ నా ఆలోచనలకు కారణమవుతున్నాయి.
కారణం. అవును.
They are the stimulus for my thoughts అని ఇలా మనం భావిస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు లైఫ్ స్కిల్స్‌లో మనం తెలుసుకుంటూ ఉన్నాము. I am the creator of my thoughts. కాబట్టి ఈ యొక్క థాట్స్ ఎలా క్రియేట్ చేస్తామో, so based on these thoughts మన చుట్టూ వైబ్రేషన్స్ వ్యాపిస్తూ ఉంటాయి. సో ఈ వైబ్రేషన్స్ని కి అనుగుణంగానే మన చుట్టూ ఒక ఎనర్జీ ఫీల్డ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది.
అసలు ఈ సింపుల్ థాట్ వల్ల ఎంత అసలు మన ఆలోచనలు, మన వరల్డే చేంజ్ అయిపోతుంది.
ఉమ్. కాబట్టి ఈ ఆలోచనలు కూడా మనం ఆ, చాలా ఆలోచిస్తూ ఉంటాం. ఉమ్, ఏ విధంగా మనం చూసినట్లయితే ఒక నిమిషానికి మనం పదిహేను నుండి ఇరవై ఐదు ఆలోచనలు చేస్తూ ఉంటాం.
అవును.
సో అలా త్రూ అవుట్ the day మనం వేకింగ్ స్టేట్లో ఉన్నప్పుడు కనుక చూసినట్లయితే కొన్ని వేల ఆలోచనలు, థౌజండ్స్ ఆఫ్ థాట్స్ని మనం ఎవ్రీ డే we are క్రియేటింగ్ అన్నట్టు, we are producing అన్నట్టు.
క్రియేట్ చేస్తున్నాం. కానీ బీయింగ్ అనేవేర్.
ఆ సో ఇన్ని థాట్స్ని మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం. సో ఈ థాట్స్ని కూడా ఆ, ఆలోచిస్తే ఆ, రకరకాలుగా మనం చేస్తూ ఉన్నాం అన్నట్టు. అంటే అన్ని థాట్సే, కానీ ఈ థాట్స్ కూడా డిఫరెంట్ టైప్స్గా మనం చూడొచ్చు.
ఓకే, థాట్స్ లో కూడా టైప్స్ ఉంటాయి.
ఆ థాట్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ అన్నట్టు. ఎలా అంటే బేసికల్గా వాటిని సెవెన్ టైప్స్గా మనం కేటగరైజ్ చేయొచ్చు.
ఓకే.
టాక్సిక్ థాట్స్ అంటున్నాం, అంటే విషపూరితమైనటువంటి ఆలోచనలు. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి ఆలోచనలు. negative thoughts అంటున్నాం, అంటే నకారాత్మకమైన ఆలోచనలు. ఉమ్, ఏవైతే నెగిటివ్ సెన్స్ని ఇచ్చేటువంటి ఆలోచనలు ఉన్నాయో వాటిని నెగిటివ్ అంటున్నాం.
ఓకే.
అంటే ఇవి మ్, విషపూరితమైన ఆలోచనలంత హానికారకం కాకపోవచ్చు, బట్ ఇవి కూడా మొత్తానికి ఉపయోగకరమైనటువంటి అయితే కావు.
అంటే టాక్సిక్, నెగటివ్ రెండు డిఫరెంటా?
డిఫరెంట్.
ఓకే.
సో అలాగే ఇంకా మనం చేసేటువంటి ఆలోచనలను వేస్ట్ థాట్స్ అంటున్నాం అన్నట్టు. అంటే అందులో ఎలాంటి ఆ, ఒక ఉపయోగకరమైనటువంటి అంశము ఉండదు, దానివల్ల ఎలాంటి ఎనర్జీ యొక్క ప్రొడ్యూసింగ్ అనేది ఉండదు, అవి ఏ రకంగా ఉపయోగపడవు. సో వాటిని వృధా ఆలోచనలు, వేస్ట్ థాట్స్ అంటున్నాం.
ఓకే.
ఇంకా నెససరీ థాట్స్ అంటే ఉపయోగకరమయ్యేటువంటి ఆలోచనలు అంటున్నాం. ప్రతినిత్యం మన యొక్క నిత్య అవసరాల కోసం చేసేటువంటి ఆలోచనలు. అలాగే పాజిటివ్ థాట్స్ అంటున్నాం, అంటే సకారాత్మకమైన ఆలోచనలు.
ఓకే.
ఏవైతే జీవితంలో మనకు ఉత్తేజాన్ని, ఉత్- ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయో, మనల్ని ఒక విజయ పదంలో ముందుకు తీసుకెళ్తూ ఉంటాయో అలాంటి వాటిని పాజిటివ్ థాట్స్ అంటున్నాం అన్నట్టు. ఇంకా ఏమంటున్నాము అంటే రైట్ థాట్స్ అంటున్నాం. రైట్ అంటే సరి అయినటువంటి ఆలోచనలు. అంటే ఆ, పరిస్థితి ఎలా ఉంటుందో ఆ స్- పరిస్థితికి అనుగుణంగా చేసేటువంటి ఆలోచనలు, దాన్ని రైట్ థాట్స్ అంటున్నాం అన్నట్టు. ఇంకా వీటన్నింటికంటే ఉ- ఇంకా ఫర్దర్ ఆలోచనలను ఏమంటున్నాము అంటే ఉన్నతమైనటువంటి ఆలోచనలు, ఎలివేటెడ్ థాట్స్ అంటున్నాం అన్నట్టు. అంటే ఈ ఎలివేటెడ్ థాట్స్ ఏంటి అంటే మన జీవితాన్ని ఒక ఔన్నత్యం వైపు తీసుకెళ్లేటువంటివి, మన జీవితాన్ని ఒక ఆధ్యాత్మిక ఆహ్, నైతిక ప్రగతి వైపు తీసుకెళ్లేటువంటి ఆలోచనలను ఎలివేటెడ్ థాట్స్ అని అంటున్నాము.
అసలు ఇన్ని రకాలుగా ఉంటాయని అసలు ఇప్పటివరకు తెలియనే తెలియదు.
హ్మ్. అంటే ఆ! మనం చేసే ఆలోచనలు ఇన్ని రకాలుగా మనం వీటిని కేటగరైజ్ చేయవచ్చు అన్నట్టు. సో ఆహ్, వీటన్నిటి గురించి మనకు గనక ఒక అవగాహన ఏర్పడినప్పుడు తప్పకుండా మనం ఏ టైప్ ఆఫ్ థాట్స్‌ని ఎక్కువగా క్రియేట్ చేయాలి, ఏ టైప్ ఆఫ్ థాట్స్‌ని చేయకూడదు అనేటువంటి అవేర్‌నెస్ మనకు స్వతహాగానే వచ్చేస్తుంది.
క్రియేట్ అవుతుంది. ఓకే.
హ్మ్. కాబట్టి ఈ థాట్స్ యొక్క కేటగిరీ ఏంటి అనేది తెలుసుకోవడం కూడా చాలా చాలా అవసరం అన్నట్టు.
అవసరం.
ఎందుకంటే మనం లైఫ్ స్కిల్స్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. లైఫ్ స్కిల్స్‌లో ఏంటి బేసికల్‌గా అంటే ఆహ్, థింకింగ్ స్కిల్స్. హ్మ్. థింకింగ్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆహ్, ఫ్రమ్ the childhood చూడండి, అందరూ కూడా మనకి ఎలా మాట్లాడాలో నేర్పించారు.
అవును.
హ్మ్. ఇది ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి అని నేర్పిస్తూ వచ్చారు.
నడిచే విధానం ప్రతిదీ.
హ్మ్. నడిచే విధానం ఇవన్నీ నేర్పిస్తూ వచ్చారు. బట్ ఆహ్, చాలా వరకు ఆ!
ఆలోచించే విధానం ఎవరు నేర్పించరు.
ఆలోచించే విధానం ఎవరు కూడా నేర్పించలేదు.
అవును.
So when we are talking about life skills, so thinking skills అనేది లైఫ్ స్కిల్స్‌లో బేసిక్ అని అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు.
బేసిక్. అవును.
ఎందుకంటే ఆహ్, నిన్ మనం గత టాపిక్స్‌లో తెలుసుకున్నాం.
ముందు ఎపిసోడ్స్‌లో అవును.
ఏంటి అంటే they are the seeds. హ్మ్.
ఫర్ the entire అంటే మన ఏ లైఫ్‌లో మనం ఎలా వరల్డ్ ప్రొజెక్ట్ అవుతుందో అది సింప్లీ ఒక థాట్ ద్వారానే.
ఆ! హ్మ్. ఆ! కాబట్టి ఈ యొక్క సీడ్ లెవెల్‌లో అంటే రూట్ లెవెల్‌లో గనుక మనం దీన్ని సరి చేసుకున్నట్లయితే then it will affect throughout the life అన్నట్టు. సో కాబట్టి మనం ఈ యొక్క థింకింగ్ స్కిల్స్‌ని మనలో అభివృద్ధి చేసుకోవాలి అంటే మన ఆలోచనల గురించి మనకు ఆహ్, పూర్తి అవగాహన అనేది చాలా చాలా అవసరం అన్నట్టు.
ఓకే.
హ్మ్.
ఓకే. అయితే దీన్ని చెప్పారు కదా ఇలాగా టాక్సిక్, నెగెటివ్.
హ్మ్.
అయితే వినడానికి అన్నీ just two categories, good and bad.
హ్మ్.
అంటే గుడ్లో ఏమో పాజిటివ్, ఎలివేటెడ్ ఏదైతే మీరు చెప్తున్నారో దీన్ని కొంచెం ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హ్మ్. హ్మ్. అంటే మనం ఇప్పుడు ఏడు రకాల ఆలోచనలుగా చెప్పుకుంటూ ఉన్నాం కదా! అంటే ఇందులో మొట్టమొదట టాక్సిక్ థాట్స్ అంటున్నాం. అంటే ఒక విషపూరితమైనటువంటి ఆలోచనలు. అంటే ఏంటి అంటే ఆహ్, ఎప్పుడైతే వ్యక్తి ఈ రకమైనటువంటి ఆలోచనను క్రియేట్ చేస్తూ ఉంటారో అప్పుడు ఏమవుతుంది అంటే వారి యొక్క శరీర ప్రక్రియలో ఆహ్, కొన్ని రకాలైనటువంటి ఆహ్, ఆహ్, కొన్ని రకాలైనటువంటి విషపూరితమైనటువంటి కెమికల్స్ బాడీ యొక్క స్ట్రీమ్‌లో రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నట్టు.
ఎంజైమ్స్ ప్రొడ్యూస్ అవుతాయా? ఓకే.
సో the ఏ- ఏ- ఏంటివి అంటే ఏ రకమైనటువంటి థాట్స్ని మనం టాక్సిక్ థాట్స్ అంటాము అంటే ఏవైతే భయము, ఆందోళన, చింత, అలాగే ఈర్ష, ద్వేషము, ఒకరు ముందుకెళ్తూ ఉంటే ఉమ్, చూ చూడలేకుండా వారిని వెనక్కి లాగేటువంటి లెగ్ పుల్లింగ్.
ద్వేషం, వెనక్కి చూడలేకపోవడం, వెనక్కి ఆ!
సో ఈ టైప్ ఆఫ్ ఆహ్, ఎమోషన్స్‌తో మనం చేసే ఆలోచనలన్నింటిని గూడా ఏమంటున్నాము అంటే టాక్సిక్ థాట్స్ అంటున్నామన్నట్టు.
టాక్సిక్. ఓకే.
అంటే ఇలాంటి భావాలతో చేసే ఆలోచనలు ఉత్పన్నం చేస్తున్నప్పుడల్లా మన శరీర ప్రక్రియలో కొన్ని రకాలైనటువంటి విషపూరితమైనటువంటి కెమికల్స్ రిలీజ్ జరుగుతాయి.
అంటే నేను కోపం చేసినా, ద్వేషం వచ్చినా సరే అది నాకే నష్టం కలుగుతుంది అంటారు అయితే.
రిలీజ్ అవుతాయి. హ్మ్. హ్మ్. మన శరీర ప్రక్రియలో మన యొక్క హార్మోన్స్‌లో చాలా దాంతో హ్మ్. మార్పులనేవి సంభవిస్తూ ఉంటాయన్నట్టు. కాబట్టి ఏ విధంగా చూడండి, ఒక వ్యక్తికి పాము అంటే జనరల్‌గా కొందరికి చాలా భయం ఉంటుంది.
భయం ఉంటుంది. అవును.
సో, కొన్ని సందర్భాలలో ఏదైనా ఒక పాము ఆకారంలో గల ఒక తాడుని చూసినా గూడా ఏమనుకుంటారు? బహుశా ఇది కూడా పామే గావచ్చు అని అనుకుంటారు.
పామని అనుకుని భయపడతారు.
ఆ వెంటనే ఇంకా ఎలా రియాక్ట్ అవుతారు అంటే ఆహ్, చాలా భయంతోటి ఆహ్, అలా రియాక్ట్ అవ్వగానే వారి శరీర ప్రక్రియలో ఆ రకమైనటువంటి కెమికల్ రియాక్షన్ అనేది ప్రారంభమవుతుందన్నట్టు.
అయితే భయము ఇదంతా కూడా మన యాక్చువల్లీ వాలంటరీ కంట్రోల్ లేదు కదా, ఎట్లా కంట్రోల్ చేయగలం మనం ఆ టైంలో?
సో హ్మ్. హ్మ్. ఆ! ఈ యొక్క థాట్స్ పట్ల మనం ఆహ్, మంచి అవేర్‌నెస్‌ని ఎప్పుడైతే మనం ఏర్పరచుకుంటామో, అప్పుడు తప్పకుండా మనం ఆ యొక్క కంట్రోలింగ్ గూడా చేయగలుగుతామన్నట్టు.
ఓకే.
కాబట్టి ఇలా మనం విషపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉండడం వలన ఏమవుతుంది అంటే అది మన శరీరం పైన గూడా ఒక దుష్ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుందన్నట్టు. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ మదర్స్ పిల్లలకు చదివిస్తూ ఉంటారు. ఆహ్, చదివిస్తూ ఉన్నప్పుడు ఆహ్, చెప్పిన మాట వినడం లేదనుకోండి, ఫస్ట్ కొంచెం గట్టిగా చెప్తారు.
గట్టిగా చెప్తారు.
హ్మ్. ఆహ్, లేక ఇంకా కాస్త ఇరిటేట్ అవు అవుతూ ఉంటారు. ఇంకా చివరికి ఫ్రస్ట్రేట్ అవుతారు. చాలా కోపంలో గూడా వచ్చేస్తారు.
కొట్టి చెప్తారు.
ఆహ్, ఆ! మీరంటున్నట్టు అప్పుడప్పుడు కొట్టి గూడా చెప్తూ ఉంటారు. హ్మ్. ప్రాక్టికల్‌గా ఒక మదరు ఇలాగే ఆహ్, తను వంట చేస్తూ వెజిటబుల్స్ చాప్ చేస్తూ హ్మ్. చిన్న బాబుకి హ్మ్. ప్రైమరీ కిడ్ తనకి నేర్పిస్తూ ఉంది. బాబు చదువుతూ ఉన్నాడు. మదర్ కుకింగ్ చేస్తూ బాబుకి నేర్పిస్తుంది. ఇంకా అబ్బాయి ఆహ్, మదర్ ఎన్ని సార్లు చెప్తున్నప్పటికీ అదే సేమ్ మిస్టేక్ ఆహ్, సేమ్ మిస్టేక్ రిపీటెడ్‌గా చేస్తూ ఉన్నాడన్నట్టు. అదే ఒక వర్డ్‌ని ప్రొనౌన్స్ చేయలేకపోతున్నాడు. అదే తప్పుగా రాస్తూ ఉన్నాడు. సో, ఇంకా మదర్ చాలా ఒక్కసారి చాలా ఇరిటేట్ అయిపోయి హ్మ్. తన చేతిలో ఉన్నటువంటి చాకుతో ఆ అబ్బాయిని ఇలా గట్టిగా కొట్టడంతో చాలా గాయమైపోయిందన్నట్టు ఆ అబ్బాయికి. అప్పుడు తను చూసి రియలైజ్ అవుతుందన్నట్టు.
రిలీజ్ అవుతారు.
అయ్యో! నేనేం చేసేసాను అని.
అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా.
ఆ! అంటే ఏంటి అంటే ఆలోచిస్తూ ఉంటే ఏ ఆల్రెడీ మదర్ ఏదో కొన్ని విషయాల కారణంగా తను మెంటల్లీ కొంచెం ఇరిటేటెడ్‌గా, ఫ్రస్ట్రేటెడ్‌గా ఉన్నారు. అది మేబీ ఇతర రిలేషన్స్‌ని ఆధారంగా చేసుకొని కావచ్చు, ఇంకే కారణం చేతైనా గూడా ఆహ్, తన లోపల అంతా ఆ యొక్క ఎమోషన్స్ అన్నీ గూడా నిండి ఉన్నాయి. సో, ఇంకా అవి నిండి ఉండడంతోటి ఎప్పుడైతే ఈ అబ్బాయి తను చెప్పిన విధంగా చదువుకోవడం లేదో, చేయడం లేదో, సో, ఈ పరిస్థితి ఏమైంది, తన లోపల ఉన్నటువంటి ఆ నెగెటివ్ ఆ టాక్సిక్ ఎమోషన్ ఏదైతే ఉందో అది బయటికి రావడానికి ఇది కారణమైందన్నట్టు.
సో, జనరల్‌గా అయితే మీరంటున్నట్లుగా ఆహ్, తల్లి కొట్టి చెప్పేవారేమో.
హ్మ్.
కానీ ఆ రోజు హ్మ్. వెజిటబుల్స్ చాప్ చేస్తూ ఉండే సందర్భం గాబట్టి ఆహ్, చేతిలో కత్తి ఉండడంతోటి దాంతో అబ్బాయిని అలా గాయపరచాల్సిన పరిస్థితి క్రియేట్ అయిందన్నట్టు. అంటే ఆలోచిస్తే ఆహ్, చూడండి ఏదైతే లోపల ఆహ్, ఈ యొక్క టాక్సిక్ ఎమోషన్స్‌ని లోపల నింపుకొని ఉన్నారో అది బయటికొస్తేనే ఇంత డ్యామేజ్ అని మనకనిపిస్తుంది.
హ్మ్. అవును.
అంటే అది లోపల గూడా ఎంత డ్యామేజ్ చేస్తుందో మనం ఊహించొచ్చు.
అవును.
హ్మ్. అంటే ఈ రకమైనటువంటి ఆలోచనలు హ్మ్. కొన్ని మాత్రమే బయటికొస్తాయి.
హ్మ్.
బయటికి రానటువంటివి లోలోపలే మనల్ని ఎంతో రకాలుగా మనకి నష్టాన్ని, హాని కలిగిస్తూనే ఉంటాయన్నట్టు. కాబట్టి ఏంటి అంటే మనం లైఫ్ స్కిల్స్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము.
హ్మ్.
సో, మన ఆలోచనల పైన మనకి సరియైనటువంటి అవగాహన రావాలి. ఇలాంటి విషపూరితమైనటువంటి ఆలోచనలకు మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అంత మంచిది.
హ్మ్.
హ్మ్.
కాబట్టి ఏంటి అంటే ల మన డే టు డే లైఫ్‌లో గూడా ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సో, ఆ ఇష్యూస్‌ని మనం రిజాల్వ్ చేస్తూ ఉన్నట్లయితే బావుంటుంది. ఎందుకు అంటే ఒకవేళ ఇష్యూస్ రిజాల్వ్ కాలేదనుకోండి, ఏమవుతుంది?
హ్మ్.
ఈ ఇష్యూ నెక్స్ట్ ఇష్యూ మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది.
అది ఇంకా పెద్దదైపోతుంది.
ఆ! పెద్దదయిపోతుంది. చిన్నది కాస్త పెద్దదవుతుందన్నట్టు.
హ్మ్.
ఆహ్, చాలా సందర్భాలలో మనం గూడా చూస్తూ ఉంటాం గదా! కొంతమంది అంటే ఎంప్లాయీస్ ఒకవేళ ఆఫీస్‌లో తను అనుకున్న విధంగా మంచి ఫేవరబుల్ సిట్యుయేషన్ ఉంది.
హ్మ్.
ఆహ్, హ్యాపీ మూడ్‌లో ఉన్నారు అంటే ఇంటికి గూడా అలాగే వస్తారు.
హ్మ్.
సో, ఇంట్లో ఒకవేళ పిల్లలు అల్లరి చేసినా గూడా ఆ రోజు అది ఆ!
ప్రశాంతంగా డీల్ చేస్తారు.
డీల్ చేస్తారు. అది అల్లరి అనిపించదు.
హ్మ్.
పిల్లలు కాపోతే ఇంకెవరు అల్లరి చేస్తారు అనే కోణంలో స్వీకరిస్తారు.
హ్మ్.
ఒకవేళ అలా కాకుండా ఆఫీస్‌లో ఏదైనా హ్మ్, చాలా ఆహ్, హారిబుల్ పరిస్థితిని ఫేస్ చేసి వస్తున్నారు.
హ్మ్.
ఆహ్, చాలా మూడ్ ఔట్ అయిపోయి ఉన్నారు. లేక చాలా ఇరిటేటివ్‌గా ఉన్నారనుకోండి.
సేమ్ అదే ఫ్రస్ట్రేషన్ ఇంట్లో కూడా చూపిస్తారు.
హ్మ్. ఆ! ఇంట్లో గూడా చూపిస్తారు.
హ్మ్.
పిల్లల మీద, స్పౌస్ మీద, ఇంకా అందరి మీద అదే చూపిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనకేమర్థమవుతుంది అంటే ఒక చోట రిజాల్వ్ కానటువంటి ఇష్యూస్ ఆహ్, they are ఆ!
మనం క్యారీ చేస్తాం.
They are carried forward in other in other field అన్నట్టు.
హ్మ్. అవును.
సో, దానివల్ల ఏమవుతుంది అంటే ఒక చోట మనం కరెక్ట్‌గా లేకపోతే it is also affecting my other area.
Reflecting the other life even.
ఆ!
అవును.
కాబట్టి అంటే ఏంటి అంటే వీటినే మనం ఆహ్, ఫ ముందుకు తీసుకెళ్తున్నాం. వీటితోటే మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం కాబట్టి అంటే ఒక ఏరియా ఆఫ్ లైఫ్ ఇంకో ఏరియా ఆఫ్ లైఫ్‌ని గూడా ఎఫెక్ట్ చేస్తుందన్నట్టు.
ఎఫెక్ట్ చేస్తుంది. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్‌ని మనం సాల్వ్ చేసుకుంటూ ఆహ్, మన థాట్స్‌ని ఎప్పుడు గూడా మనం చెక్ చేసుకుంటూ ముందుకు సాగినట్లయితే బావుంటుందన్నట్టు.
హుహు.
అందుకే మనం ఆహ్, లైఫ్ స్కిల్స్‌లో మనం ఏం తెలుసుకుంటున్నాము అంటే a constant checking is needed అన్నట్టు.
హుహు.
అంటే పదే పదే నేను ఏం ఆలోచిస్తున్నాను? ఆహ్, మరి నేనేదైతే ఆలోచిస్తున్నానో ఇది ఆహ్, సరైనటువంటి ఆలోచనలేనా?
హ్మ్. హ్మ్.
అని ఇలాంటి ఒక ఆహ్, చెకింగ్ అనేది అవసరం అన్నట్టు.
హ్మ్.
ఎప్పుడైతే మనం చెక్ చేసుకుంటామో ఆహ్, సో, అప్పుడు ఏమొస్తుంది అంటే మనలో ఒక అవేర్‌నెస్ అనేది వస్తుందన్నట్టు.
హుహు.
కాబట్టి ఏమంటున్నామంటే ఒక Continuous checking is needed as well as constant awareness is also required అంటున్నాం అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే ఈ చెకింగ్ తోటే will become aware అన్నట్టు.
అవును.
అందుకే ఈ లైఫ్ స్కిల్స్లో మనం ఏమని తెలుసుకుంటున్నాము అంటే ప్రతినిత్యం కూడా మనకి మన థాట్స్ పైన మనకు ఒక వాచ్ అయి ఉండాలి. ఏంటి అంటే కంటిన్యూస్ చెకింగ్ అవసరము.
అంటే నేను ఏం థాట్స్ చేస్తున్నానని థింక్ బిఫోర్ థింక్.
ఓకే. సో అలా మనకి ఒక చెకింగ్ అనేది చాలా అవసరము. సో ఎప్పుడైతే చెక్ చేస్తుంటామో డెఫినెట్లీ will become aware అన్నట్టు. కాబట్టి ఒక కాన్స్టెంట్ అవేర్నెస్ కూడా మనకి ఏర్పడుతుంది. అయితే ఎప్పుడైతే ఇది మనం అలవాటు చేసుకుంటామో అప్పుడు మనం ప్రతి ఇంటరాక్షన్లో, ప్రతి వ్యక్తితో, ప్రతి సిచ్యుయేషన్లో కూడా మనం దీన్ని అన్వయించుకోగలుగుతాం అన్నట్టు. అప్పుడు మనం లైఫ్ స్కిల్స్ని ఇంకా బాగా నేర్చుకున్నట్లుగా మనం భావించవచ్చు అన్నట్టు.
అప్లై చేయగలం.
ఎందుకంటే థింకింగ్ స్కిల్స్ ఇలా మనం అభివృద్ధి చేసుకోగలుగుతూ ఉంటాం అన్నట్టు. కాబట్టి ఈ రకంగా మన యొక్క టాక్సిక్ థాట్స్ ఏదైతే మనం టాక్సిక్ ఎమోషన్స్ నింపుకొని ఈ రకంగా ఏవైతే ఆలోచిస్తూ ఉంటామో కొందరు కొందరిలో ప్రతీకార భావాలు ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటి అంటే తిరస్కార భావం ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటి అంటే టాక్సిక్ థాట్స్. మనకు తెలియట్లేదు మనం ఇవన్నీ రోజు ఆలోచిస్తున్నాము అని.
అవును.
మనకు తెలియకుండానే మనం ఈ ఆలోచనలు రిపీటెడ్ గా చేస్తూ ఉన్నాం,
దాని అంతట అదే ఆటోమేటిక్గా క్రియేట్ అవుతున్నాయి.
క్రియేట్ అవుతున్నాయి. దీనివల్ల మన యొక్క ఆరోగ్యం కూడా ఎన్నో రకాలుగా దెబ్బతింటుంది.
అవును.
కాబట్టి ఏంటి అంటే ఈ టాక్సిక్ థాట్స్ ఎప్పుడైతే మనం క్రియేట్ చేస్తామో ఇప్పుడు వెంటనే మన యొక్క శరీర ప్రక్రియలో కొన్ని రకాలైనటువంటి టాక్సిక్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో అవి రకరకాలుగా దుష్ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి అన్నట్టు. కాబట్టి మనం ఈ లైఫ్ స్కిల్స్లో మనం నేర్చుకునేది ఏంటి అంటే awareness is needed at each and every step అన్నట్టు. ప్రతిరోజు ప్రతినిత్యం కూడా మనం చేసేటువంటి ఆలోచనల పైన మనకు ఒక అవేర్నెస్ అనేది ఉండాలి.
ఉండాలి. ఓకే.
అవేర్నెస్ అనేది ఉన్నప్పుడే ఓహో నేను ఆలోచిస్తున్నది టాక్సిక్, సో ఇది చేయకూడదు ఇప్పుడు అని నేను నన్ను నేను మార్చుకోగలుగుతాను అన్నట్టు. సో ఇలా నెక్స్ట్ వచ్చేసి టాక్సిక్ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే negative thoughts. ఇప్పుడు ఉదాహరణకి నిన్న మనం తెలుసుకున్నాం స్టూడెంట్స్ గురించి. ఏ విధంగా స్టూడెంట్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. నేను పాస్ అవ్వాలి అని అనుకుంటారు. అట్ the same time ఏమో ఎగ్జామ్ టఫ్గా అయితే రాదు కదా, ఎలా వస్తుందో పేపర్, ఫెయిల్ అయిపోతానేమో అని ఇలా కూడా ఆలోచిస్తూ ఉంటారు అన్నట్టు.
ఎలా వస్తుందో, ఫెయిల్ అయిపోతానేమో. <chuckles>
అంటే ఏంటి అంటే ఒక థాట్ ఏమో సక్సెస్ గురించి, నెక్స్ట్ థాట్స్ ఏమో కన్ఫ్యూజన్, డౌట్తో కూడినవిగా ఉంటూ ఉంటాయి. సో వీటన్నిటిని ఏమంటున్నాము అంటే negative thoughts.
ఓకే.
అంటే the name itself indicates negative. అంటే నెగిటివ్ని మనం మైనస్ సింబల్తో ఆహ్, ఇండికేట్ చేస్తుంది.
ఇండికేట్ చేస్తాం. అవును.
సో, ఏంటి అంటే ఈ థాట్స్ మనం క్రియేట్ చేయడం వలన నాలో ఉన్నటువంటి మానసిక ఆంతరిక శక్తి కూడా ఏమవుతుంది అంటే రెడ్యూస్ అవుతుంది.
మైనస్ అవుతుంది.
మైనస్ అవుతుంది, తగ్గుతుంది.
హుహు. హ్మ్.
ఎనర్జీ డిప్లీట్ అవుతుంది.
హ్మ్.
మేబీ ఇవి అంత హానికారకమైనవి కాకపోవచ్చు.
హ్మ్.
కానీ ఎనర్జీ ఏమి అక్కడ ప్రొడ్యూస్ కావట్లేదు అన్నట్టు.
లాస్ అవుతుంది అనవసరంగా.
లాస్ అవుతున్నాను అనవసరంగా.
హుహు.
సో, negative thoughts కూడా మనం తగ్గించుకున్నట్లయితే మంచిదన్నట్టు.
అయితే టాక్సిక్, నెగెటివ్ మనం ఎట్లాగా డిఫరెన్షియేట్ చేయగలం?
ఆ!
మనం ఎలాంటి థాట్స్ చేస్తున్నామని?
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, ఫస్ట్ ఇన్‌స్టెన్స్‌లో ఆహ్, మనం చేస్తున్నటువంటి ఆలోచనలు ఆహ్, మొదట్లోనే అవి టాక్సిక్ అని చెప్పకపోవచ్చు కొన్నిటిని.
హ్మ్.
అది మనకు ఆర్డినరీగా అనిపించొచ్చు. ఆర్డినరీ నుండి అది వేస్ట్‌గా అనిపించొచ్చు.
హ్మ్.
ఆ వేస్ట్ ఇంకా కాస్త ఆహ్, టైం అయిన తర్వాత ఆ వేస్ట్ నెగెటివ్‌లోకి మారుతుంది.
ఓకే.
నెగెటివ్ రిపీటెడ్‌గా చేస్తూ చేస్తూ మనకు తెలియకుండానే అది టాక్సిక్ రూపాన్ని ధరిస్తుందన్నట్టు.
ఓకే.
ఆ! అలా మారుతుంది. అయితే ఇది ఒకేసారిగా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
హుహు.
ఎందుకు అంటే ఆ నెగెటివ్‌గా ఆలోచిస్తూ ఉండడం వలన ఆల్రెడీ మనలో ఉన్నటువంటి శక్తి డిప్లీట్ అయిపోయింది.
హ్మ్.
సో, ఆ డిప్లీటెడ్ ఎనర్జీ తోటి సడెన్‌గా ఏదైనా పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఆహ్, ఆల్రెడీ లోపల డిప్లీషన్ ఏర్పడింది.
అవును.
ఎనర్జీ యొక్క డిప్లీషన్.
హ్మ్.
ఎనర్జీ తగ్గుతూ వచ్చింది. ఇంకా వచ్చినటువంటి ఏదైనా ఒక పరిస్థితి పెద్దదిగా వచ్చింది.
హ్మ్.
ఆ పరిస్థితిలో వెంటనే నేను దానికి రియాక్ట్ అయ్యాననుకోండి, అప్పుడు అది టాక్సిక్‌గా మారొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ముందెలా అయితే మీరు
అంటే ఆహ్, అది నెగెటివ్ నుండి ప్రారంభమై టాక్సిక్‌గా మారొచ్చు.
టాక్సిక్‌లో పడి అయితే మారొచ్చు.
డైరెక్ట్ టాక్సిక్‌గా కూడా మారే అవకాశం ఉంది.
టాక్సిక్‌లో మీరన్నారు కదా! ఇట్లా బాడీలో కెమికల్స్ రిలీజ్ అవుతాయని.
హ్మ్. ఆ!
అయితే జస్ట్ నెగెటివ్ మనం థాట్ చేసినా సరే ఇలా కెమికల్స్ రిలీజ్ అవుతాయంటారా?
ఆ! రిలీజ్ అవుతాయి.
నష్టం నష్టం కలుగుతుందా?
ఎందుకంటే ఆ! మనం చెప్పుకుంటున్నాం గదా! ఇక్కడ ఏం ఎలాంటి ఆహ్, ఉపయోగకరమైనటువంటిది ఏమీ జరగట్లేదక్కడ.
హ్మ్. హుహు.
హ్మ్. దానివల్ల గూడా ఎనర్జీ లాస్ అవుతుందన్నట్టు.
హ్మ్.
ఆహ్, కంపారేటివ్‌గా ఆలోచించినట్లయితే టాక్సిక్ అంత హానికారకమైనవి కాకపోవచ్చు.
హ్మ్.
But they are not at all ah, useful thoughts అన్నట్టు.
అవును.
ఆ! కాబట్టి ఏంటి అంటే ఈ టాక్సిక్ థాట్స్ అనేవి చాలా నెగెటివ్ సెన్స్‌లో చాలా పవర్‌ఫుల్.
హుహు.
పాజిటివ్ సెన్స్‌లో ఎలివేటెడ్ థాట్స్ పవర్‌ఫుల్ అన్నట్టు.
హ్మ్.
అంటే ఈ నెగెటివ్ ఆలోచనలు గూడా మన ఆరోగ్యం పైన ప్రభావాన్ని చూపిస్తాయి.
ఓకే.
హ్మ్. ఆహ్, గ్రాడ్యుయల్‌గా ఎందుకంటే ఇవే రిపీటెడ్‌గా చేస్తూ ఉంటే ఇది టాక్సిక్‌లో మారే అవకాశం గూడా ఉంటుంది.
హుహు.
ఏ విధంగా ఒక వ్యక్తి మీద మనకు ప్రారంభంలో కోపమే రావచ్చు.
హ్మ్.
ఆ కోపంని మనం ఏ రకంగా రిజాల్వ్ చేయట్లేదంటే, అదే కొన్నాళ్ళ తర్వాత అదొక ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్, హ్మ్. చాలా అతి కోపము, ఆహ్, ఆ వ్యక్తిని చూస్తేనే ఒక రకమైన హేట్రెడ్‌నెస్ ఇవన్నీ గూడా ఏర్పడుతూ ఉంటాయి.
అవును. ఒక్కొక్కసారి మనం చూస్తాము.
ఆ!
ఒక ఎవరైనా వ్యక్తి చాలా సైలెంట్‌గా ఉంటారు.
హ్మ్.
ముందు సైలెంట్‌గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా బర్స్ట్ ఔట్ అయిపోతారు.
ఆ! కోపం అంటే ఏంటి అంటే అది ఆ!
లోపల దాచుకుని
బయటికి కనిపించట్లేదు. లోపల అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈ ఆలోచనలు అనేవి లోపల కూడా ఎంత డ్యామేజ్ చేస్తున్నాయి. అది బయటికి వచ్చినప్పుడే మనకి ఇంత డ్యామేజ్ అనేది కనిపిస్తుంది అంటే లోపల ఇంకెంత డ్యామేజ్ చేస్తున్నాయి మన ఆరోగ్యాన్ని అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే చూడండి, ఈ రోజుల్లో ఆ చిన్న పిల్లల్లో కూడా చాలా కోపం కనిపిస్తుంది.
అవును.
చాలా మంది అంటూ ఉంటారు, పిల్లలు కూడా ఇంత కోపిష్టిగా వ్యవహరిస్తున్నారు అని. ఎందుకు అలా వ్యవహరిస్తున్నారు అంటే అన్ని వైపుల నుండి వాళ్ళకి అదే ఎనర్జీ లభిస్తుంది. చూడండి, ఇప్పుడు పేరెంట్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు పిల్లలతోటి. పిల్లలకి ఏదైనా ఒక విషయం చెప్తే వినట్లేదు. సో ఏం చేస్తారు, గట్టిగా కోప్పడి తెలియజేస్తారు, లేదా ఆ కొట్టి చెప్తారు.
చెప్తారు. సేమ్ అదే నేచర్ నేర్చుకుంటున్నారు.
అంటే అలా కోప్పడి చెప్పడంతో పేరెంట్స్ ఏమనుకుంటున్నారు, అట్లీస్ట్ ఇలా కోప్పడడంతో పిల్లవాడు ఆ నా మాట వింటున్నాడు, నేర్చుకుని చెప్పింది చేస్తున్నాడు అని పేరెంట్స్ అనుకుంటూ ఉన్నారు అన్నట్టు.
అట్లీస్ట్ నేర్చుకుంటున్నాడు.
కానీ మనం ఈ ప్రాసెస్ లో ఆ పిల్లలకి ఏమి ఇస్తున్నారు అంటే ఒక నెగిటివ్ ఎనర్జీని పిల్లలకి ఇస్తున్నారు పేరెంట్స్ నుండి.
అది చూసినట్లయితే నెగటివ్ ఇంపాక్ట్ అవుతుంది.
సో పిల్లలు కూడా గ్రాడ్యువల్ గా ఇదే నేర్చుకుంటున్నారు. అంటే ఏ ఎవరైనా మన మాట వినాలి అంటే అక్కడ కొంచెం కోపడ్డము, గట్టిగా మాట్లాడడం, ఇది ఉంటే బాగుంటుంది ఈ టూల్ అని వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉన్నారు.
కోపడాలి, లేకపోతే గట్టిగా చెప్పాలి.
ఎందుకంటే not only parents, ఆ స్కూల్కి వెళ్తే స్కూల్లో టీచర్స్ అలాగే బిహేవ్ చేస్తున్నారు.
అవును.
ఇంకా ఇదే అందరితో ఇదే అప్లై చేస్తూ వెళ్తూ ఉన్నారు అన్నట్టు.
అయితే అక్కయ్య అంటారు బయట
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో, ఆఫీస్లో, లేక స్ట్రేంజర్స్తో, అంటే ఏదైనా పని జరగాలి అంటే కొంచెం గట్టిగా మాట్లాడాలి లేదా కోపం చేయాలి అని.
ఆఫీస్లో, అవును.
ఎందుకంటే ప్రేమ, ఓపిక, ఇవన్నీ సహనము, ఇవన్నీ తగ్గుతూ వస్తున్నాయి కాబట్టి ఇంకా ఈ టూల్స్ని మనం యూజ్ చేస్తున్నాం.
తక్కువైపోతున్నాయి.
సో ఇదే మెసేజ్ పిల్లలకు కూడా వెళ్తూ ఉంది. సో పిల్లలు కూడా అదే చూసి నేర్చుకుంటూ ఉన్నారు.
అదే నేర్చుకుంటున్నారు.
ఇంకా పిల్లల్లో కూడా అదే కోపం వస్తుంది అన్నట్టు. మేము పిల్లలకి సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేసినప్పుడు ఇలాగే పిల్లలకి ఒకరోజు యాంగర్ పైన ఒక వర్క్ షాప్ ఏర్పాటు చేశాం. సో అందులో ఒక అబ్బాయి చెప్తూ ఉన్నాడు అన్నట్టు, చాలా ఫన్నీగా అనిపించింది. అంటే ఎప్పుడైతే మా మమ్మీ కోపంలోకి వస్తారో నాకు చాలా మజా అనిపిస్తుంది.
<chuckles>
ఎందుకు అంటే మమ్మీ ఎప్పుడైతే చాలా కోపంలోకి వస్తుందో ఇంకా నాకు పనిష్మెంట్ ఇస్తుంది, ఒక టూ అవర్స్ రూమ్ లాక్ చేసి నన్ను ఆ రూమ్లోనే ఉంచుతుంది, నాకు చాలా మజా వస్తుంది మమ్మీ ఎప్పుడైతే కోపం చేస్తుందో అని అంటున్నారు.
<chuckles>
అంటే చూడండి, పిల్లలు కూడా దాని నుండి ఎలాంటి మెసేజ్ తీసుకుంటున్నారు అంటే, మనం అనుకుంటున్నాం కోపంతో వాళ్ళకి నేను శిక్షణ ఇస్తున్నాను అని, కానీ అది శిక్షణగా కూడా వారు స్వీకరించడం లేదన్నట్టు.
హ్మ్. కానీ బాయ్ సైడ్ నుంచి చూసినట్లయితే ఆ అబ్బాయి పాపం he is taking in a positive way actually. తను ఎంజాయ్ చేస్తున్నాడు పనిష్మెంట్‌ని కూడా.
ఎంజాయ్ చేస్తున్నాడు పనిష్మెంట్ని. అంటే ఎంజాయ్ చేస్తూ పిల్లలు కూడా ఏంటి అంటే ఏదైనా ఎదుటి వారి నుండి పని చేయించాలి అంటే కోపం చేయటం, It's acceptable అనేటువంటి మెసేజ్ వారు గ్రహిస్తున్నారు అన్నట్టు.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా టాక్సిక్ థాట్స్ అయినా అనండి, negative thoughts అయినా అనండి, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనలో ఉన్నటువంటి ఆంతరికమైనటువంటి క్షమతను, మనలో ఉన్నటువంటి ఆ ఇన్నర్ ఎనర్జీని ఇవన్నీ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాయి.
తగ్గించేస్తున్నాయి. అవును. చాలా బాగా చెప్పారు అక్కయ్య. ఆ! ఎంత చక్కగా ఇట్లాగా టాక్సిక్, నెగెటివ్ రెండు వేరే వేరు. అండ్ బాడీలో మనకి ఎఫెక్ట్ పడతాయి అని అనే విషయాన్ని యాక్చువల్లీ మనం అనలైజ్ చేసి కూర్చుని థింక్ చేస్తే గానీ మనకది ఎగ్జాక్ట్‌గా ఏమవుతోంది మన బాడీ మీద దాని ఎఫెక్ట్ అనేది మనకు అర్థమవుతుంది. బాగా చెప్పారు అక్కయ్య. అయితే సమయానుసారంగా మనము ఈ టాపిక్‌ని నెక్స్ట్ ఎపిసోడ్‌లో కంటిన్యూ చేద్దాము. ఇంత అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు thank you అక్కయ్య. ధన్యవాదాలు.
ఓం శాంతి.
ఓం శాంతి. ఈరోజు మనం విన్నాం కదా, థాట్స్ కూడా ఎన్ని రకాలుగా ఉంటాయో. అయితే మన ఈ టాక్సిక్, నెగటివ్, ఈర్ష్య, ద్వేషం, కోపం ఇవి మానవుడికి సహజం అని అనుకుంటూ వచ్చాము. అయితే ఈ థాట్స్ వల్ల యాక్చువల్గా మనకు కూడా నష్టం ఉంటుంది అన్న విషయాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాము. అయితే దీన్నే మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా కంటిన్యూ చేద్దాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.